జైశ్రీరామ్. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో పద్మావతి కళ్యాణమే ఇలలో వైభోగమే. తరములు నిలచిన జగములు మురిసిన శ్రీనివాస కళ్యాణం పద్మావతి కళ్యాణం. శ్రీనివాస కళ్యాణం పద్మావతి కళ్యాణం. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. శ్రీనివాస పద్మావతి కళ్యాణమే మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. ఇంతకన్నా గొప్ప పెళ్ళి జరగలేదని, అంతకన్నా గొప్ప జంట చూడలేదని తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం. తరతరాలు చెప్పుకున్నా ఇది తరగని వైభోగం. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. భూదేవి మారేనంట పెళ్లి పీటగా, ఆకాశమంతా పచ్చని పందిరాయగా, దేవదుందుబులు మోగే దిక్కు దిక్కున, పూల జల్లు కురిసేనంట జల్లు జల్లున, పెళ్లి సందళ్ళ పందిళ్ళలో మన పద్మావతి సిగ్గుల్లో, పెళ్లి సందళ్ళ పందిళ్ళలో మన పద్మావతి సిగ్గుల్లో. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. రత్నాలు అక్షింతలే మెరిసెనంట, ముత్యాలు తలంబ్రాలై కురిసెనంట, కళ్యాణ శ్రీనివాస చిరునవ్వులే పద్మావతి చూపులే రంగవల్లులై మరుమల్లెల పందిట్లో సిరివెన్నెలలో గిట్లో, మరుమల్లెల పందిట్లో సిరివెన్నెలలో గిట్లో. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో. శ్రీనివాస ఆ కళ్యాణంలో అందమైన ఆ వైభోగంలో.